సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని మిత్రులారా గత నలభై ఎనిమిది గంటలుగా మనం చూస్తూ ఉన్నాం తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్లకు సంబంధించినటువంటి కరిగుట్ట అటవీ ప్రాంతం అంతా పారామిలిటరీ దళాలు పోలీసు బలగాలతోని నిండిపోయినాయి కరీగుట్ట నిండా రెండు మూడు వేల మంది నక్సలైట్లు అక్కడ మకాం వేశారనే సమాచారంతో ఇలా పారామిలిటరీ దళాలు కేంద్ర బలగాలు మొత్తంగా ఎన్కౌంటర్ల పేరిట వాళ్ళని అంతం చేసేదాని కోసం అక్కడికి చేరుకున్నట్టుగా వార్తలు చూస్తూ ఉన్నాం నిజంగా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో శాంతి చర్చల పేరిట ఇవాళ మావోయిస్ట్ పార్టీ కూడా మేము చర్చలకు సిద్ధమని చెప్పని కేంద్రానికి తెలియజేసింది ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉండబడినటువంటి మేధావులు బుద్ధిజీవులు పౌర సమూహాలు ఇలా ఏదైతే ఉన్నదో ప్రభుత్వాల దృష్టికి కూడా తీసుకుపోతామని శాంతి చర్చల పేరిట నక్సలైట్లతోని చర్చలు జరపాలనేటటువంటి ఆలోచన ఒక పక్క జరుగుతా కానీ కేంద్ర ప్రభుత్వం కావాలని చెప్పని ఆపరేషన్ కగార్ పేరిట అనేక మంది ఆదివాసీ బిడ్డలను ఎన్కౌంటర్ల పేరిట ఖాళీ చంపుతా ఉన్నారు నక్సలైట్లు చనిపోతా ఉన్నారా ఇంకొక పక్క ఆదివాసీ బిడ్డలను కూడా ఆ అడవుల్ని ఖాళీ చేయించేదాని కోసం ఆదివాసులను కూడా తీసుకుపోయి పెట్టల్ని కాల్చినట్టుగా కాల్చి చంపుతా ఉన్నారు నక్సలైట్ అనేటటువంటి పేరు చెప్తా ఉన్నారు ఇలా ఈ దేశం ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉండబడినటువంటి అటవీ సంపదన మొత్తాన్ని కార్పొరేట్ వ్యవస్థకు కార్పొరేట్ శక్తులకు ఆదానీలకు అంబానీలకు కట్టపెట్టే దాంట్లో భాగంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కేంద్ర హోంశాఖ మంత్రి చెప్తా ఉన్నాడు రెండు వేల ఇరవై ఆరు కల్లా నక్సల్ నిజాన్ని అంతమందిస్తామని నక్సల్ పేరిట అమాయక ఆదివాసీ గిరిజనాలను కూడా హననం చేస్తున్న దాన్ని సేన తీవ్రంగా ఖండిస్తామన్నది బుద్ధిజీవులుగా మేధావులుగా ప్రజలు మనం అందరం ఆలోచన చేయాల భారత రాజ్యాంగం ఏదైతే అందరికి సమానంగా స్వేచ్ఛగా తిరిగేటటువంటి మాట్లాడేటటువంటి జీవించేటటువంటి హక్కును ఏదైతే కల్పించిందో ఇవాళ మా యొక్క ఆదివాసీలు గిరిజన గుడాలలో ఉన్నారు అక్కడ టెక్నాలజీ ఏమి ఉండదు అక్కడ వీడియో ఉండదు సెల్ ఫోన్ ఉండదు ఏ రకమైనటువంటి సదుపాయాలు లేవు అటువీ తల్లిని నమ్ముకొని అటవీ పండ్లని పదాలని భుజిస్తూ అటువీకి సంబంధించినటువంటి పంట తొన్నలను చల్లుకొని జీవించేటటువంటి ఆదివాసీలని పిత్తల్ని కాల్చినట్టు కాలుస్తున్నా కూడా సాక్షానికి అడవులు ఆకులు చెట్లు తప్ప మనుషులు లేనటువంటి సమాజం ఇలా ఊరికి దూరంగా అడవుల్లో నివసించేటటువంటి గిరిజనం ఆ గిరిజనాన్ని ఖాళీ చేయిస్తేనే ఆ గిరి లోపల ఉండేటటువంటి అనేక రకాల ఖనిజాలను తొవ్ తీసుకోవచ్చు అనేటటువంటి కుట్రలో జరుగుతున్నటువంటి ఈ నరమేదాన్ని ఆపాలని చెప్పని సేవలసేన తీవ్రంగా ఖండిస్తా ఉన్నది ఈ అంశాన్ని అట్లనే ఈ సమూహంలో ఉండబడేటటువంటి మనం అందరం గొంతెత్తాల ఎలుగెత్తి చాటాల చాటాలా రెండు మూడు వేల మంది అడవి బిడ్డల్ని చంపడం కోసం ఇప్పటికే మొత్తంగా ఆ కరిగుట్టని హస్తగతం చేసుకున్న ఈ బలగాలు ఆ బలగాల చరణ్ నుండి ఆదివాసీ బిడ్డల్ని రక్షించే దాంట్లో భాగంగా మనం అందరం మాట్లాడాలని శాంతి చర్చల పేరిట మాట్లాడాలని చెప్పని ఈ ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ అమాయక ఆదివాసీ గిరిజలని అనవసరంగా కావాలని చెప్పని ఆ అటవుల్ని ఖాళీ చేయించే దాంట్లో భాగంగా సంపేస్తా ఉన్నారు ఈ నరమేధాన్ని ఆపాలని చెప్పని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తూ ఈనాడు ఖమ్మంలో ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాను రేపు వెల్లుండి బుద్ధిజీవులతోని మేధావులతోని భావసారూప్యత కలిగినటువంటి వ్యవస్థ వ్యక్తులతోనూ మాట్లాడేటటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం మిత్రులారా మీరు ఎవరికి వాళ్ళు ఈ వీడియోలు చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరికి వాళ్ళు అది అయినా బుడమైనా గుడిసైనా బంగళా అయినా ఖమ్మం టౌన్ అయినా ఇంకొక ప్రాంతం అయినా ప్రతి మండల కేంద్రంలో ప్రతి గ్రామంలో సెల్ ఫోన్ ఉన్న ప్రతి మిత్రుడు ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు తెలిసే విధంగా ఈ నరమేధాన్ని ఆపాలనేటటువంటి వాయిస్ మెసేజ్ పంపించాలని చెప్పని వేడుకుంటూ అందరూ సమానంగా జీవించేటటువంటి దానికోసం అడుగుల్లో భాగంగా ఉండాలని చెప్పని చెప్పని మాట్లాడాల్సిందిగా సేవ రాల్సిన తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నా జై భీమ్ జై కోమరం భీం జై సేవాలాల్ జై భారత్ నేను తెలంగాణ పీపుల్స్ ఖమ్మం జిల్లా కలెండర్ తన బిడ్డల్ని తానే చంపుకోవడం అనేది ఇది ఒక దుర్గా దుర్మార్గమైనటువంటి చర్య భారత రాజ్యాంగం ప్రజాస్వామ్య దేశంలో ఇట్లాంటి దుచ్చర్యలకు ఎవరు కూడా దాన్ని అంగీకరించరు ఇవాళ లక్షలాది బలగాలను పారామిటి బలగాలను ఇవాళ దండకారణంలో దింపి ఆదివాసుల పైన దాడులు చేస్తూ ఉన్నది వాళ్ళని చంపేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది దీన్ని బుద్ధిజీవులుగా మేధావులుగా ఇవాళ దేశవ్యాప్తంగా ప్రభుత్వాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు ఇవాళ మావోయిస్టులు కూడా మేము శాంతి చర్చలకు సిద్ధం అని చెప్పేసి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు ప్రజల అభిప్రాయాన్ని గౌరవిస్తూ ఆదివాసుల చనిపోవడాన్ని వాళ్ళు దీర్ణించుకోలేక మేము చర్చలకు సిద్ధమే మీరు మమ్మల్ని చర్చలకు ఆహ్వానించాలని చెప్పేసి వాళ్ళ వైపు నుంచి కూడా సానుకూలమైన స్పందన వచ్చిన సందర్భంగా ఇరువైపులా కూడా ఇటు ప్రభుత్వాలు ఇటు మావోయిస్టులు కాల్పుల విరమణని పాటిస్తూ ఇవాళ శాంతి చర్చలు జరపాల్సిందిగా ఒక పక్క శాంతి చర్చల కమిటీ ఒక ప్రయత్నం చేస్తూనే మేధావులు బుద్ధిజీవులు ఒక ప్రయత్నం చేస్తూనే మరొక వైపు బలగాలని ఇవాళ దండకారణంలో ముఖ్యంగా గత నలభై ఐదు గంటలుగా కర్రకుట్టల పైన మొత్తం మేము చుట్టుముట్టాము నలభై ఎనిమిది గంటల్లో మరో నలభై ఐదు గంటల్లో ఆపరేషన్ ముగుస్తుందనే విషయాన్ని ఇవాళ పారామీటర్ బలగాలు అధికారులు ఇవాళ చెప్తా ఉన్నారు ఈ ఆదివాసుల దాడి చేసేటువంటి విధానాన్ని వెంటనే మీరు మాడుకోవాలని చెప్పేసి బలగాలను వెనక్కి రప్పించాలని చెప్పేసి ఇవాళ ప్రభుత్వాలు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దయచేసి మన బిడ్డల్ని మనం చంపుకోవడం అంటే ఇవాళ మన దేశాన్ని మనం నాశనం చేసుకోవాలనే సందర్భంగా మేము గుర్తు చేస్తా గుర్తు కాబట్టి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ప్రజలు ప్రజాస్వామికవాదులు బుద్ధిజీవులు మేధావులు ఈ ఆపరేషన్ కగార్ని వ్యతిరేకించాల్సిందిగా ఆపరేషన్ కగార్ పేరుతో జరుగుతున్నటువంటి దాడిని వ్యతిరేకించాల్సిందిగా శాంతి చర్చలకు రెండు వైపుల నుంచి కూడా రావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను థ్యాంక్ యూ